మాల సంఘం ఆధ్వర్యంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు శనివారం గోదావరిఖని చౌరస్తాలోని రామగుండం కార్పొరేషన్ శాఖ మాల మహానాడు కార్యాలయంలో గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవ వెంకటేశం హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేక్ వెంకటస్వామి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అన్నారు. అలాగే డిసెంబర్ 1న జరగబోయే మాలల సింహగర్జన సభను మాల కుటుంబ సభ్యులందరూ పాల్గొని సభను విజయవంతం చేయాలని సందర్భంగా వారు కోరారు.
గడ్డం వివేకన్న గారి జన్మదినం మన మాల మహానాడు తరఫున గోదావరిఖనిలో అత్యంత అంగరంగ వైభవంగా చేయడం జరుగుతున్నది. వివేకన్న చెన్నూరు ఎమ్మెల్యేగా వండుకుంటూ ఇవాళ మాలల గురించి, మాలల ఐక్యత గురించి, మాలల హక్కుల గురించి, ఈ సమాజంలో ఉన్న విధానం గురించి, సామాజిక ఆర్థిక విధానాలను ఒకటిగా చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేయడం అనేది మా అందరికీ గర్వకారణంగా మేము భావిస్తున్నాము. ఇటువంటి పుట్టినరోజులు దాదాపు 100 పుట్టినరోజులు చేసుకోవాలని మేము కోరడం జరుగుతూ ఉన్నది. గతంలో వెంకటస్వామి గారు ఏ రకంగానైతే మాలలకు, మాలల ఉపకులాలకు ఏ రకంగానైతే అందరికీ కనువిప్పుగా ఉత్తేజపరచుకుంటూ ముందుకు పోయిండో అదే విధానంతో మన వివేకన్న గారు కూడా ఇవాళ కొన్ని అంటే పార్టీలకు అతీతంగా పార్టీల విధానానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేసే విధానానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయడానికి ఆర్టికల్ 341ను దృష్టిలో పెట్టుకొని ఆర్టికల్ 341ను ఇంప్లిమెంటేషన్ చేయాలనే ఆలోచన విధానంతో రేపు మాలల ఐక్యవేదిక, మాలల సింహగర్జన ప్రోగ్రాంను ముందుండి నడిపేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానికి అందరూ మాలలు, మాలల ఉపకులాలకు సంబంధించిన విధానంలో ఉన్న ఈ తెలంగాణలో ఉన్న దాదాపు 30 లక్షల మందిని ఒకటిగా చేసి భవిష్యత్తు కార్యాచరణ నిరూపిస్తాడు. అలాగే ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకొని మన మాలలకు ఉపయోగకరంగా ఉంటాడు అని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మాలల ఐక్యవేదిక తరఫున పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ.
ఇంకా ఈ కార్యక్రమంలో మాల సంఘం నాయకులు పిట్టల వెంకటి, మద్దెల శ్రీనివాస్, కొండ కుమార్, దావు రమేష్, నంది నగేష్, మర్రి ఐలయ్య, దాసరి రామస్వామి, ఎరకల నాగరాజు, నూకల ముండయ్య, అందుగుల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.